అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులకు మా సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం గారు బొకేను అందజేసి ఈ సభా కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నారు. అలాగే మా సంస్థ డైరెక్టర్లు శ్రీ కె వెంకటేశ్వర్లు, శ్రీ ఎం తిరుమలరావు గారు మొక్కలతో స్వాగతం పలుకుతున్నారు. ఇది ఎంతో శుభ సందర్భం. సింగరేణి కార్మికులకు లాభాల వాటా బోనస్ ప్రకటించే కార్యక్రమం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో తొలిసారిగా పది శాతం లాభాల వాటా బోనస్ను పొందినటువంటి సింగరేణి కార్మికులు కంటిన్యూగా ఇప్పటి వరకు కూడా లాభాల వాటా బోనస్ పొందుతున్నారు. ఈనాటి ఈ కార్యక్రమానికి శ్రీ జనక్ ప్రసాద్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు బొకేను అందజేస్తున్నారు. సార్ అలాగే సార్, అలాగే సార్. సార్ చైర్మన్ గారు, సింగరేణి సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం గారు ఈనాటి కార్య సార్ మాట్లాడుతున్నారు సార్.
నా నా స్పీచ్ ఉంది ఉంది. Respected dais, Honourable Chief Minister Shri Revanth Reddy sir, అలాగే honourable deputy సీఎం Bhatti Vikramarka sir, అలాగే శ్రీధర్ బాబు సార్, వివేక్ సార్, బలరాం నాయక్ గారు, షబీర్ అలీ సార్, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సార్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్, అలాగే కోల్ కోల్ బెల్ట్ ప్రాంతానికి చెందిన ఎమ్మెల్యేలు, చైర్మన్లు, ప్రభుత్వ సలహాదారులు, ఎమ్మెల్యేలు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ స్వాగతం. ఈరోజు ఎంతో శుభదినం. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో సింగరేణి సంస్థ సాధించిన నికర లాభాల నుంచి కార్మికుల లాభాల వాటా శాతానికి వాటా శాతాన్ని ఈరోజు Honourable C M sir and Deputy C M sir ప్రకటిస్తారు. Just I will take only two three minutes sir. ఒకప్పుడు సింగరేణి సంస్థ అంటే ఓన్లీ తెలంగాణకి పరిమితం ఉండే. మనము ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం రాగానే వారు ఆదేశించారు సింగరేణి సంస్థకి. సింగరేణి సంస్థ తెలంగాణకి పరిమితం కాకుండా దేశంలో కానీ విదేశాలలో బ్లాక్లు అండ్ ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇతర లాభదాయక పనుల్లో ప్రవేశించాలని చేయించారు. దానికి అనుగుణంగా ఒడిశా రాష్ట్రంలో నైని కోల్ బ్లాక్ గౌరవ డిప్యూటీ సీఎం గారు వారు భువనేశ్వర్ నుంచి నూట యాభై కిలోమీటర్ కారులో ప్రయాణించి ఆ బ్లాక్ను చూడడము, అక్కడ కిషన్ రెడ్డి గారితో ప్లస్ గౌరవ సీఎం ఒరిస్సాతో మాట్లాడి ఒక కోల్ బ్లాక్ని తీసుకొచ్చాము సార్. ఈ విషయం చెప్పడానికి సంతోషిస్తున్నా సార్. ఈ ఇరవై నాలుగు ఇరవై సంవత్సరంలో ఇరవై రెండు మిలియన్ల టన్నుల బొగ్గు మనం అడిషనల్గా యాడ్ చేస్తున్నాం సార్. ఒకటి నైన్ నుంచి పది మిలియన్ టన్నులు, అలాగే వీకేఓసి కొత్తగూడెం నుంచి ఆరు పాయింట్ ఐదు మిలియన్ టన్నులు, జేకేఓసి నుంచి త్రీ పాయింట్ ఫైవ్ మిలియన్, అలాగే గోలెట్ నుంచి ఒక మూడు మిలియన్ టన్నులు. ఈ ఒక్క సంవత్సరంలోనే ఒక ఇరవై రెండు మిలియన్ టన్నులు యాడ్ చేస్తున్నాం సార్. ఇంకా దీనికి అదనంగా సార్ మొన్ననే డీసీఎం గారు మీ అనుమతితోటి సింగరేణి సంస్థ కూడా ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలని మీరు అనుమతి ఇచ్చారు సార్. అది ఎంత గొప్ప విషయం అంటే sir, I will take one one minute sir. ఒక ఆరు బ్లాక్లు మనం సింగరేణి సంస్థలో వస్తున్నాయి సార్. అటు చెన్నూరు సౌత్ బ్లాక్ నుంచి, అటు చింతగూడెం నుంచి, పునకల చిలకం నుంచి, ఆ తర్వాత వెంకటాపూర్ అని, ఆ తర్వాత కోయగూడెం అని, ఆ బ్లాకుల ద్వారా ఐదు ఐదు వందల మిలియన్ టన్నుల బొగ్గు అడిషన్ అయ్యి ప్రతి ఏడాది ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాల దాకా ఇరవై పదిహేను నుంచి ఇరవై మిలియన్ టన్నుల బొగ్గు అధికంగా ఉత్పత్తి అయ్యే అవకాశాన్ని మీరు తీసుకున్న నిర్ణయం వల్ల సాధ్యమైంది సార్. దాంతో మనము మన ప్రొడక్షన్ని డెబ్బై మిలియన్ నుంచి వంద మిలియన్ స్కేలప్ చేయడము, ప్రొడక్షన్ కాస్ట్ తగ్గడము, రెవెన్యూ పెరగడము, ప్రాఫిట్ పెరగడం, ఇవన్నీ కూడా మీ యొక్క ఆశీస్సులతో సాధ్యమైంది సార్. అండ్ సింగరేణిలో ఈ ప్రాఫిట్ బోనస్ అనేది సార్ నైన్టీ నైన్ టూ థౌజండ్లో స్టార్ట్ చేసినప్పుడు టూ థౌజండ్ టూ థౌజండ్ వన్లో ప్రతి ఉద్యోగికి ఎనిమిది వందల ఐదు రూపాయలు మాత్రమే ఉండింది. ఆ కాలంలో ప్రతి ఉద్యోగి జీతం ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఉండింది. ఈరోజు సార్ దాదాపుగా మనము మీరు ప్రకటిస్తారు, దాదాపు లక్ష డెబ్బై ఎనభై వేల పైన ఉంది అది. అలాగే మనకు ప్రతి సగటు ఎంప్లాయీ ఒక జీతం లక్ష డెబ్బై వేలు దాకా పెరిగింది. నిజంగా సంక్షేమంలో చూస్తే దేశంలోనూ కాదు, నాకు తెలిసినంత దేశంలో కాదు, ప్రపంచంలోని సింగరేణి సంస్థ the best ఎంప్లాయర్గా మీ యొక్క ఆశీస్సుతో నిలబడుతుంది సార్. అండ్ ఈ నూట ముప్పై రెండు సుదీర్ఘ చరిత్ర క్రింద సింగరేణి సంస్థ ఇంకా జాతీయ అంతర్జాతీయ స్థాయికి ఎదగాలంటే కార్మికులు, కార్మిక సంఘాలు, ప్రాంత ఎమ్మెల్యేలు, గౌరవ మంత్రివర్యులు, అలాగే honourable deputy C M and honourable C M sir యొక్క ఆశీస్సులు ఉండి మేము సీఎండి కాకుండా సీఈఓగా మీరు ఎప్పుడు చేసే విధంగా పనిచేస్తూ ఈ యొక్క సంస్థకి మరింత ముందుకు తీసుకెళ్తుందని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you sir. Now I request honourable deputy C M sir to speak.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ శ్రీధర్ బాబు గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ బలరాం నాయక్ గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ రఘురామరెడ్డి గారికి, సింగరేణి కాలరీస్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు అందరికీ, వేదిక మీద ఉన్నటువంటి శాసనసభ్యులందరికీ, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులకి, ముఖ్యంగా యావత్ సింగరేణి కార్మిక లోకం మొత్తానికి దాదాపు డెబ్బై ఒక్క వేల మంది పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్తో కలిపి డెబ్బై ఒక్క వేల మంది ఉన్నారు వారందరికీ, అట్లాగే సింగరేణి ప్రభుత్వ రంగ సంస్థని జాగ్రత్తగా నడుపుతూ కార్మికుల సంక్షేమం కోసం నిత్యం పనిచేస్తున్నటువంటి సింగరేణి యాజమాన్యానికి, అట్లాగే సింగరేణి సంక్షేమం కోసం నిరంతరం ఆలోచన చేసి ఆకాంక్షించే ప్రజలందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మీ అందరికీ తెలిసిందే, సింగరేణి కాలరీస్ తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ. ఇది తెలంగాణకి ఆత్మ లాంటిది. సింగరేణి కాలరీస్ కేవలం బొగ్గుని ఉత్పత్తి చేసి తద్వారా విద్యుత్కి లేకపోతే ఇతర పరిశ్రమలకి సప్లై చేసేటువంటి సంస్థ మాత్రమే కాదు. సింగరేణి కాలరీస్ బొగ్గు ఉత్పత్తితో పాటు లక్షలాది మంది నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగ గనిగా కూడా ఉన్నటువంటి మాట కూడా మనందరికీ తెలిసిందే. వంద సంవత్సరాల పైబడి ఉన్నటువంటి సింగరేణి స్థాపించిన సింగరేణి సంస్థని కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థగా చూస్తూ దీని అభివృద్ధి కోసం, అట్లాగే దీనిలో పనిచేసే కార్మిక సోదరులు అందరి సంక్షేమం కోసం నిరంతరం ఆలోచన చేస్తూ ముందుకు పోతూ ఉన్నాం. అందులో భాగంగానే సింగరేణి కార్మికులకి ఉచిత విద్యుత్ ఇస్తూ ఉన్నాం. సింగరేణి కార్మికులకి ఉచిత నివాస గృహాల కేటాయింపు కూడా చేస్తూ ఉన్నాం. ఉద్యోగులకు వారి తల్లిదండ్రులకు ఉచితంగా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి సేవల్ని అందిస్తూ ఉన్నాం. సింగరేణి పాఠశాలలు, విద్యా సంస్థలో ఉద్యోగులకు, పిల్లలకు ఉచిత విద్య అందించే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున తీసుకొని పోతా ఉన్నాం. ఎంసెట్, నీట్ తదితర పోటీ పరీక్షల్లో సత్తా చాటే ఉద్యోగులకి, వారి పిల్లలకి మెరిట్ స్కాలర్షిప్ కూడా పెద్ద ఎత్తున అందిస్తూ ఉన్నాం. ఐఐటి, ఐఐఎంలో చదివే ఉద్యోగుల పిల్లలకు ట్యూషన్ ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. క్వార్టర్లో ఉండే ఉద్యోగులకు ఉచిత కరెంట్, ఉచితంగా ఏసీ కనెక్షన్ల ఏర్పాటు కూడా చేస్తూ ఉన్నాం. కోల్ ఇండియాలో లేని పది రకాల అలవెన్స్లు ఉద్యోగులకి సింగరేణి కాలరీస్ ద్వారా చెల్లింపు చేస్తూ ఉన్నాం. గత ఏడాది ఒక్క ఉద్యోగ సంక్షేమానికి సగటున ఐదు లక్షల రూపాయలను వెచ్చించినటువంటి సంస్థ కూడా ఈ రాష్ట్రంలో, దేశంలో ఏదో ఉందంటే అది సింగరేణి సంస్థ మాత్రమే. ఇటువంటి సింగరేణి సంస్థకి, సుదీర్ఘమైన చరిత్ర కలిగిన సింగరేణి సంస్థకి ఈరోజు పెద్ద ఎత్తున దీని ఉత్పత్తికి, దీని అభివృద్ధికి దోహదపడుతున్నటువంటి కార్మిక సంక్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం, సింగరేణి సంస్థ కలిసి ఈరోజు కార్మికుల కోసం పెద్ద ఎత్తున లాభాల్ని పంచేటువంటి అనౌన్స్మెంట్ కూడా మీ అందరి సమక్షంలో ఈరోజు అనౌన్స్ చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా సరే, ఈ అనౌన్స్ చేసే ముందు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు కూడా మీ ద్వారా రాష్ట్ర ప్రజలు కూడా తెలియజెప్పాలనేటువంటి ఆలోచనతో కార్మిక సంఘాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అటు గౌరవ ముఖ్యమంత్రి గారికి, నాకు, మిగతా మంత్రి వర్గ సహచరులు కూడా కొన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. దాంట్లో ప్రధానమైంది, గత ప్రభుత్వ సమయంలో సింగరేణి కాలరీస్కి రావాల్సినటువంటి సింగరేణి కోల్ బ్లాక్స్, అంటే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి coal blocks, Singareni coal blocks మధ్యలో ఉన్నటువంటి coal blocks government of India auction పెడితే ఆ ఆక్షన్లో సింగరేణి కాలరీస్ పార్టిసిపేట్ చేయకుండా చేయటం వలన కొన్ని ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి రెండు సింగరేణి కాలరీస్ సంబంధించిన గనులు కూడా వాళ్ళ చేతుల్లో పోయినాయి. దీనివల్ల సింగరేణి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి రెండు సింగరేణి కోల్ బ్లాక్స్ని కోల్పోవాల్సిన దుస్థితి ఏర్పడింది. కేవలం సింగరేణి కోల్పోవటమే కాదు, ఆనాటి ప్రభుత్వానికి సన్నిహితులుగా ఉన్నటువంటి కొద్దిమంది పెద్ద మనుషుల చేతుల్లోకి ఈ రెండు బ్లాకులు కూడా వెళ్ళేటువంటి పరిస్థితులు ఆ రోజు కల్పించారు. తద్వారా ఈరోజు ఆ రెండు బ్లాకులు ఇవాళ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పోవటం వల్ల మనకి ఆ బ్లాకులు దూరంగా ఉండి పెద్ద ఎత్తున సింగరేణి నష్టపోతూ ఉంది. సో కార్మిక సంఘాలు ఈరోజు వచ్చి పెద్ద ఎత్తున రిప్రజెంటేషన్ ఆ రెండు బ్లాకులు కూడా ఎట్టి పరిస్థితుల్లో సింగరేణి లోకి వచ్చేటట్టుగా ప్రయత్నం చేసి ప్రభుత్వం వాటి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా వారి రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వటం జరిగింది. యాజమాన్యం కూడా ఈరోజు అందులో కోల్ పెద్ద ఎత్తున అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ రెండు బ్లాకులు ఎట్టి పరిస్థితుల్లో పోనీయకుండా మనం తెచ్చుకోవాలని యాజమాన్యం కూడా ఆలోచన చేస్తూ ఉంది. యాజమాన్య ఆలోచన, బోర్డు ఆలోచనని ఇటు సింగరేణి కార్మికులు అడిగినటువంటి దాన్ని రెండింటిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా సీరియస్గా ఇది రాష్ట్ర ప్రజలకి సింగరేణి సంస్థకు ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి ఆ రెండు బ్లాకులు కూడా ఉన్నటువంటి సింగరేణి కాలరీస్లోకి భాగస్వామ్యం కావటానికి ఉన్న మార్గాలన్నింటినీ ఎతికి ఆ మార్గాలని అన్వేషించి ఎట్టి పరిస్థితుల్లో ఆ బ్లాకులు తెచ్చుకునే కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. తప్పనిసరిగా దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము ఇప్పటికే గతంలో రిప్రజెంట్ చేశాం, భవిష్యత్తులో కూడా రిప్రజెంట్ చేసి వాటి తెచ్చేటువంటి కార్యక్రమానికి మార్గాన్ని సుగమం చేయటం కోసం ఆ ప్రయత్నం అంతా చేస్తామని సింగరేణి కార్మిక సోదరులందరికీ ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అట్లాగే సింగరేణి కా కేవలం కోల్ బ్లాక్స్ మైనింగ్ ఒకటే కాకుండా సింగరేణి సంస్థకు ఉన్నటువంటి మైనింగ్ ఎక్స్పర్టైజ్ని వాడుకొని ఈరోజు దేశంలో కానీ ప్రపంచంలో కానీ క్రిటికల్ మినరల్స్కి పెద్ద ఎత్తున డిమాండ్ ఉంది కాబట్టి ఆ క్రిటికల్ మినరల్స్ కోసం భారతదేశం కూడా ఒక ప్రయారిటీ అంగంగా తీసుకొని ముందుకు పోతా ఉంది కాబట్టి అత్యంత ఎక్స్పర్టైజ్ మైనింగ్ యాక్టివిటీస్లో ఉన్నటువంటి సింగరేణి కాలరీస్ ఈ క్రిటికల్ మినరల్స్ మైనింగ్లో కూడా విస్తరింపచేసే విధంగా ముందుకు పోవాలని, అట్లాగే కేవలం కోల్ బ్లాక్సే కాకుండా ఇతరత్ర ఆయా రాష్ట్రాలు ఎక్కడెక్కడైతే టెండర్స్ పిలుస్తున్నాయో ఆ టెండర్స్లో కూడా పాల్గొని కోల్తో పాటు మిగతా మినరల్స్ యాక్టివిటీస్లో కూడా పాల్గొని ఈ సింగరేణి కాలరీస్ని పెద్ద ఎత్తున విస్తరింప చేయాలనేటువంటి ఆలోచన కార్మిక లోకం బోర్డు కూడా అడుగుతూ ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఒక విధానపరమైన నిర్ణయం తీసుకొని బోర్డు కూడా తగు సూచనలు చేయటం జరిగింది. ఇప్పటికే పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటకలో కేంద్ర ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి కాపర్ గోల్డ్ మైన్స్ సంబంధించి టెండర్స్ పిలిస్తే సింగరేణి సంస్థ అందులో పార్టిసిపేట్ చేయటం వలన సింగరేణి సంస్థ thirty five point seven percent లో భవిష్యత్తులో ఆ కాపర్ గోల్డ్ మైన్కి సంబంధించి మైనింగ్ ఎవరికైతే ఆక్షన్లో వస్తుందో ఆ ఆక్షన్లో పొందినటువంటి వాళ్ళు ఆ మైనింగ్ చేసినంత కాలం సింగరేణికి ఆ రేషియో చెల్లించే విధంగా ఆ టెండర్లో పార్టిసిపేట్ చేయటం, సింగరేణి దాన్ని పొందటం కూడా జరిగిందని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఇది ఒక ఒక మైల్ స్టోన్. అట్లాగే ఈ క్రిటికల్ మినరల్స్ సంబంధించి మనకి ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడైతే క్రిటికల్ మినరల్స్ దొరుకుతున్నాయో వాటన్నిటిని స్టడీ చేసి సింగరేణి కాలరీస్కి అందించడం కోసం ఇప్పటికే కన్సల్టెంట్స్ని కూడా నియమించుకోవటం జరిగింది. దానికి సంబంధించి పీడబ్ల్యూసి ప్రైస్ వాటర్ కూపర్, అట్లా కేపీఎంజీ సంస్థకు సంబంధించినటువంటి వాళ్ళని కన్సల్టెంట్స్గా నియమించడం జరిగింది. ఇవన్నీ కూడా రాష్ట్రానికి తలమానికంగా ఉన్నటువంటి సింగరేణి సంస్థని భవిష్యత్తులో రెపరెపలాడేటట్టుగా చేయటం ఒకటే కాకుండా సింగరేణి జెండాని, సింగరేణి అనేది అతిపెద్ద ఒక ఖనిజ సంపద సృష్టించేటువంటి ఒక వ్యవస్థని తెలంగాణ రాష్ట్రానికి తలమానికంగా నిలబెట్టాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన, ఆశ. దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ మొత్తం కూడా ఆలోచన చేసి నిర్ణయం తీసుకుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ సందర్భంగా కార్మిక సోదరులందరూ కూడా దసరా పండగ సందర్భంగా ప్రతి సంవత్సరం సింగరేణి కాలరీస్ నుంచి అనౌన్స్ చేసేటువంటి లాభాలకు సంబంధించినటువంటి వాళ్ళ ప్రాఫిట్ గురించి అనౌన్స్మెంట్ కార్యక్రమం మీ అందరి సమక్షంలో చేయటానికి చాలా సంతోషిస్తూ ఉన్నాం. ఇప్పటికే profit after tax Singareni college సంబంధించి ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లుగా, అట్లాగే సింగరేణి వ్యవస్థని విస్తరింపజేయటానికి ఇన్వెస్ట్మెంట్ కోసం నాలుగు వేల ముప్పై నాలుగు కోట్లుగా, పోను మిగిలినటువంటి రెండు వేల మూడు వందల అరవై కోట్లని ప్రాఫిట్గా మిగిలినటువంటి ఈ రెండు వేల మూడు వందల అరవై కోట్లని సింగరేణి కార్మికులకి పంచే కార్యక్రమాన్ని దాదాపు దాంట్లో భాగంగా థర్టీ ఫోర్ పర్సెంట్ని థర్టీ ఫోర్ పర్సెంట్ని రెండు వేల మూడు వందల అరవై కోట్లకి థర్టీ ఫోర్ పర్సెంట్ని ఈరోజు చాలా సంతోషంగా రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి సంస్థ తరఫున ప్రకటన చేస్తూ ఉన్నాం.
ఇది ఈ థర్టీ ఫోర్ పర్సెంట్ ద్వారా వచ్చేటువంటి ఈ నగదుని సింగరేణి కాలరీస్లో ఉన్నటువంటి నలభై ఒక్క వేల మంది ఎంప్లాయీస్కి, అట్లాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా ఉన్నటువంటి ముప్పై వేల మందికి పంచబడటం జరుగుతూ ఉంది. దీనివల్ల సింగరేణి కాలరీస్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి ఒక్కొక్క ఎంప్లాయీకి ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ఈ సందర్భంగా పండగ సందర్భంగా పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రకటిస్తూ ఉన్నాం. ఒక లక్ష, నేను మళ్ళొకసారి చెప్తా ఉన్నాను, ప్రతి కార్మిక సోదరుడి కుటుంబాలకి ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది కోట్లు ఆరు వందల పది రూపాయలు ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ప్రతి కార్మికుడికి దీని ద్వారా పంపిణీ జరగబోతా ఉంది. ఇకపోతే ముప్పై వేల మంది కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారు. సింగరేణి చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు కూడా వాళ్ళకి లాభాల్లో వాటా పంపిణీ చేసే కార్యక్రమం ఎప్పుడు జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రిమండలి మొత్తం కూడా ఒక ఆలోచన చేసింది. కార్మిక సోదరులు కాంట్రాక్ట్ లేబర్ అయినప్పుడు కూడా వాళ్ళకు కూడా ఎంతో కొంత మనం ఈ లాభాల్లో పండుగ సందర్భంగా చేయాలన్నటువంటి ఆలోచనతో వాళ్ళకు కూడా ప్రాఫిట్ షేర్ని దాదాపు ప్రతి ఎంప్లాయీకి ఐదు వేల ఐదు వందల రూపాయల లెక్క ఐదు వేల ఐదు వందల రూపాయల లెక్క పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. మొత్తంగా ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలని మొత్తంగా ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలని సింగరేణి కార్మిక సోదరుల కోసం ఈరోజు వాళ్ళకి పండుగ సందర్భంగా ప్రకటన చేస్తూ ఉన్నాం. ఇవి కాకుండా దీపావళికి సంబంధించినటువంటి ప్రకటన చేసే కార్యక్రమం కూడా ఉంది. అది కూడా దీపావళి పండుగ సందర్భంగా ఆ పండగ ముందు దాన్ని కూడా ప్రకటిస్తామని ఇప్పుడే ప్రకటన చేస్తూ ఆ అమౌంట్ ఎంత ఏంటనేది ఆ దీపావళి పండుగ ముందు దాన్ని ప్రకటన చేస్తాం. సో ఇవన్నీ చేస్తూ కార్మిక కుటుంబాలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సింగరేణి సంస్థ మన తల్లి లాంటిది. ఈ సంస్థని, వ్యవస్థని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. దాన్ని అరచేతిలో పెట్టుకొని మనం ఎంతకాలం కాపాడుకోగలిగితే గుండెలాగా అది మనందరికీ రక్త ప్రసరణ చేసినట్టుగా ఆదాయాన్ని, లాభాలు కూడా పంపిణీ చేస్తుంది. సో దయచేసి కార్మిక సోదరులందరికీ మేము ఈ ఈ దీని లాభాలు పంచుతూ మీ అందరూ కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తాం. సింగరేణి సంస్థను కాపాడుకోవటం కోసం పెద్ద ఎత్తున మీరందరూ కూడా ఆలోచన చేసి భాగస్వాములు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ పండగ సందర్భంగా దీన్ని ప్రకటిస్తున్నందుకు ప్రభుత్వం తరఫున మాకు అట్లాగే అందరికీ సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారిని వారి సందేశాన్ని ఈ రాష్ట్రానికి కార్మిక సోదరులకి ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.
Singareni కార్మికుల లాభాల వాటాలలో బోనస్ను ప్రకటించడానికి ఏర్పాటు చేసిన పత్రికా సమావేశానికి బాధ్యత వహించిన మిత్రులు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, సహచర మంత్రివర్గ సోదరులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసన సభ్యులు, ఉన్నతాధికారులు, సింగరేణి కార్మికులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా దసరా శుభాకాంక్ష. మనందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర సాధన ప్రక్రియలో సింగరేణి కార్మికుల యొక్క త్యాగము, వారి శ్రమ, చరిత్ర ఎప్పటికీ మరవదు. ఆనాడు తెలంగాణ ఉద్యమం ఉధృతంగా సాగుతున్న సమయంలో రాష్ట్ర ఏర్పాటు ఆలస్యం అవుతుంది అని చర్చలు జరుగుతున్న సందర్భంలో బొగ్గు ఉత్పత్తి మొత్తాన్ని స్తంభింపజేసి ఆనాటి ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర సాధన ప్రక్రియలో సింగరేణి కార్మికులు ఒక ప్రత్యేకమైన పాత్ర పోషించిండ్రు. దాన్ని మా ప్రభుత్వం, మా పార్టీ ఎప్పుడూ వారి యొక్క భాగస్వామ్యాన్ని గుర్తిస్తూనే ఉంటుంది. అదేవిధంగా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న సింగరేణి బొగ్గు గనులు ఈ దేశానికి, జాతికే వెలుగులను అందిస్తున్నాయి. ఈ దేశంలో వెలుగులు విరజల్లుతున్నాయి అని అంటే సింగరేణి కార్మికుల యొక్క శ్రమ, మీరు ఉత్పత్తి చేసిన బొగ్గు ఈనాడు దేశానికి వెలుగులు ఇవ్వడమే కాదు, ఈనాడు పరిశ్రమలను నడిపించి ఆ పరిశ్రమలను లాభసాటి బాటలో నడిపించడంలో కూడా సింగరేణి కార్మికులు ప్రత్యేకమైన పాత్ర పోషిస్తున్నారు. మరి నిరంతరం కష్టపడి ఈ జాతీయ ఆదాయంలో, రాష్ట్ర ఆదాయంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్న కార్మికులకు ఆ సంస్థకు వచ్చిన లాభాలలో భాగస్వాములను చేయాలని, వాళ్ళకు వాటాలు పంచాలని ఒకనాడు సింగరేణి సంస్థ నష్టాలలో కూరుకుపోయి మూతపడుతుందనుకున్న సందర్భంలో కాకా వెంకటస్వామి గారు కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి ఆనాడు ఈ సంస్థను ఆదుకోవడానికి అవసరమైన చర్యలను అన్నిటిని కూడా చేపట్టింది. ఆ తర్వాత సింగరేణి సంస్థ వెనక్కి తిరిగి చూడకుండా లాభాల బాటలో నడుస్తూ ఉంది. ఆ వచ్చిన లాభాలలో శ్రమశక్తినే నమ్ముకున్న కార్మికులకు వాటాలు పంచాలని మన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈరోజు మిత్రులు భట్టి విక్రమార్క గారు ఒక మంచి ఆలోచనతోటి కార్మికులను అభినందిస్తూనే, కార్మికులకు బోనస్లు పంచుతూనే, భవిష్యత్ పెట్టుబడులకు కూడా ప్రణాళిక, భవిష్యత్ తరాలకు సింగరేణి సంస్థను అందించాలంటే భవిష్యత్ ప్రణాళికలు ఉండాలి, సంస్థ విస్తరించాలి, వివిధ రూపాలలో కార్పొరేట్ కంపెనీలతో పోటీ పడే విధంగా ఈ సంస్థను బలోపేతం చేయడానికి ఎన్నో చర్యలను వారు చేపడుతున్నారు. అందులో భాగంగానే లాభాలు ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి లాభాలు వస్తే అందులో కార్మికులకు పంచడానికి దాదాపుగా వారు నాలుగు వేల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు వారికి కేటాయించడానికి ముందుకు వచ్చిండ్రు. అదేవిధంగా భవిష్యత్ పెట్టుబడుల కోసం కూడా రెండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలు వీటిని కూడా వారు ఈరోజు భవిష్యత్ పెట్టుబడుల కోసం నాలుగు వేల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు, కార్మికులకు బోనస్లు పండుగ సందర్భంగా ఇవ్వడానికి రెండు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలు, ఇవి నలభై ఒక్క వేల పర్మనెంట్ కార్మికుల కోసం ఈ బోనస్.